ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో కేంద్ర మంత్రి bandi sanjay జన్మదిన వేడుకలు కార్యకర్తలు వైభవంగా జరుపుకున్నారు. పట్టణంలోని తెలంగాణ చౌక్లో బీజేపీ జిల్లా అధ్యక్షుడు గంగాడి కృష్ణారెడ్డి, మాజీ మేయర్ సునీల్ రావు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన భారీ కేకును కట్ చేశారు. లంబాడి నృత్యాలతో ఘనంగా జరుపుకుంటున్న సంబరాల చోట నుండి మా కరీంనగర్ ప్రతినిధి రవికుమార్ మరింత సమాచారం అందిస్తారు.
కరీంనగర్ పట్టణంలో bandi sanjay గారి జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకుంటున్నారు. మా ప్రస్తుతం మనతో పాటు బీజేపీ జిల్లా అధ్యక్షులు ఉన్నారు, వారితో మాట్లాడి తెలుసుకుందాం. చెప్పండి సార్, ఎలాంటి కార్యక్రమం చేశారు కరీంనగర్లో?
ప్రస్తుతం ఇక్కడ తెలంగాణ చౌక్లో వారి యొక్క జన్మదినం సందర్భంగా ఇక్కడ కేకు కట్ చేసి వారి యొక్క జన్మదినాన్ని వారి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది భారతీయ జనతా పార్టీ కరీంనగర్ జిల్లా శాఖ ఆధ్వర్యంలో. ఈరోజు పార్లమెంటు పరిధిలో అన్ని మండలాల్లో అన్ని గ్రామాల్లో కూడా ఇలా వారి యొక్క జన్మదినాన్ని ఒక వేడుకగా నిర్వహించుకుంటున్నారు కార్యకర్తలు, ప్రజలంతా కూడా. వారు వారు ఒక సామాన్య కార్యకర్త నుంచి ఒక కేంద్ర మంత్రిగా ఎదగడం, వారు నిరంతరం ఒక నియోజకవర్గ అభివృద్ధి కోసం కానీ పేద ప్రజల యొక్క పేదల యొక్క అభ్యున్నతి కోసం కానీ నిరంతరం కృషి చేస్తున్నారు. వారికి శక్తికి మించి వారు కృషి చేస్తున్నారు. వారి వారి యొక్క ఈ జన్మదిన సందర్భంగా మొన్ననే ఏదైతే టెన్త్ చదివేటువంటి విద్యార్థిని విద్యార్థులకి సైకిల్ ఉచితంగా సైకిళ్ళ పంపిణీ ఇరవై వేల సైకిళ్ళు పంపిణీ చేయడానికి ప్రారంభించడం జరిగింది. దేశంలో ఎక్కడ ఏ పార్లమెంట్ సభ్యుడు కూడా ఇది అన్నటువంటి చేయలేదు. ఈరోజు వారు చేస్తున్నారు. ప్రతి జన్మదిన సందర్భంగా కూడా ఏదో ఒకటువంటి సేవా కార్యక్రమం చేస్తున్నారు. ఈసారి సైకిళ్ళ పంపిణీ చేస్తున్నారు. అదేవిధంగా నిరంతరం ఈ యొక్క పార్లమెంట్ అభివృద్ధి కోసం కృషి చేస్తున్నారు. నిరంతరం కేంద్ర మంత్రులను కానీ వారందరినీ సంప్రదించుకుంటూ ఇక్కడ నియోజకవర్గానికి ఏం కావాలో అవన్నీ కూడా తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు.
అదే అదేవిధంగా మనతో పాటు కరీంనగర్ మాజీ మేయర్ సునీల్ రావు గారు ఉన్నారు. చెప్పండి సార్, ఒక సంజయ్ గారి బర్త్డే సందర్భంగా ఎలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేశారు తనకంటే ఈ కరీంనగర్ పట్టణంలో మొత్తంగా?
ఈరోజు మరి bandi sanjay గారి యొక్క బర్త్డే జన్మదిన సందర్భంగా కరీంనగర్ నగరంలో అన్ని వాడలలో అన్ని డివిజన్లలో కూడా పెద్ద ఎత్తున మరి వేడుకలు నిర్వహించడం పాటు ప్రజా సంక్షేమ కార్యక్రమాలు కూడా మొక్కలు నాటడం కావచ్చు, చెట్ల మొక్కల పంపిణీ కావచ్చు, మరి రక్తదాన శిబిరాలు కావచ్చు, రకరకాల కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు ఇవన్నీ కూడా నిర్వహించడం జరుగుతూ ఉన్నది. మా అందరి కోరికల్లో ఒకటే, వారికి రాబోయే రోజుల్లో భగవంతుడు ఇంకా శక్తిని ప్రసాదించాలి. ఏ విధంగానైతే కరీంనగర్ పార్లమెంట్ సెగ్మెంట్లో వారు సేవ చేస్తూ ఉన్నారో అదే సేవను రాష్ట్ర వ్యాప్తంగా సేవ చేసే విధంగా వారికి భగవంతుడు శక్తిని ప్రసాదించాలి. ఆ విధంగా తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీని అధికారం తీసుకొచ్చేందుకు వారు వారి వంతు పాత్ర పోషించేలా భగవంతుడు ఇంకా వారికి అనుగ్రహం ప్రసాదించాలని చెప్పేసి అని వారికి మంచి ఆయురారోగ్యాలు వస్తే ప్రసాదించి ఎక్కడ కూడా సేవలో ఇబ్బంది లేకుండా చూడాలని చెప్పేసి అని మరి వారికి మేము అందరం కూడా కోరుకుంటూ వారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. కరీంనగర్ నగరాన్ని ఏ విధంగా అయితే సమూలంగా అభివృద్ధి పరిచిండ్రో అదే అభివృద్ధిని కూడా కరీంనగర్ పార్లమెంట్ సెగ్మెంట్ మొత్తం అన్ని ప్రాంతాల్లో అన్ని ప్రాంతాల్లో అభివృద్ధి చేసే శక్తిని వారికి భగవంతుడు ఇవ్వాలని చెప్పేసి కూడా మేము కోరుకోవడం జరుగుతూ ఉన్నాం.
ఇదే విధంగా కరీంనగర్ పట్టణంలో నాయకులతో పాటు మహిళలు కూడా మహిళలు కూడా పాల్గొన్నారు. ఇక్కడ మహిళా నాయకురాలు చొప్పదండి ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే బొడిగ శోభకు ఉన్నారు.
Thank you.
వారి మాటలు తెలుసుకుందాం కొంచెం.
కేంద్ర సహాయ మంత్రి మన కరీంనగర్ పార్లమెంటు సభ్యులు bandi sanjay అన్న గారి జన్మదిన సందర్భంగా తెలంగాణ చౌక్లో ఈరోజు ఒక పండగ వాతావరణం కనబడుతుంది. bandi sanjay అన్న గారికి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని శుభకాగాలన పక్షాన వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో కూడా బ్రహ్మాండంగా అభివృద్ధి చేసి ప్రజల గుండెల్లో నాటుకపోవాలని, ఆ అమ్మవారి అండదండలు ఉండాలని మరొకసారి సంజయ్ అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
మొత్తానికి ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుంచి జిల్లాలో మాత్రం bandi sanjay గారి బర్త్డే వేడుకలు అయితే ఘనంగా జరుపుకుంటూ వస్తున్నారు. తన పుట్టినరోజు సందర్భంగా పూల మొక్కలు కూడా పంచుతూ స్వీట్ల పంపిణీ పంచుకొని ఆ సంబరాలను అంబరాన్ని అంటుకుంటున్నారు. కెమెరా పర్సన్ రఘుతో రవికుమార్, Mega nine TV, Karimnagar నుంచి.